ఆషాఢ అమావాస్య రోజున పూజ ఎలా చేస్తే మనకి సంవత్సరం పొడుగునా లక్ష్మీ కటాక్షం కలుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆషాఢ అమావాస్య, ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్య చాలా శక్తివంతమైంది. ఆ రోజు దీపస్తంభ పూజ అనే ఒక ప్రత్యేకమైనటువంటి పూజను కనుక నిర్వహిస్తే సంవత్సరం పొడుగునా లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. ఖర్చులు తగ్గుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనం పెరుగుతుంది. ఈ దీపస్తంభ పూజ ఎలా చేయాలి అండి అంటే, సహజంగా మనం ప్రతిరోజు పూజా మందిరంలో దీపారాధనను చేసి ఇష్టదైవానికి పూజ చేసుకుంటూ ఉంటాం. అయితే ఆషాఢ అమావాస్య రోజున మీరు వెలిగించేటువంటి దీపారాధన కుందులకు పూజలు చేయాలండి. దీన్నే దీపస్తంభ పూజ అని అంటారు. ఈ పూజ మనం ఎలా చేయాలండి అంటే, ఇంటిలో వెండి ప్రమిదలు ఉంటే ఆ వాటిలో ఆవు నెయ్యి లేక నువ్వుల నూనె పోసి ఒక్కొక్క వెండి ప్రమిదలో 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలా రెండు వెండి ప్రమిదలు పెట్టాలి. రెండు వెండి ప్రమిదలు లేని వారు ఒక్కటి ఉన్నా సరే అందులో ఆవు నెయ్యిని లేక నువ్వుల నూనెను పోసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. వెండి ప్రమిదలు లేకపోతే మట్టి ప్రమిదలో కూడా చేసుకోవచ్చండి. అలా దీపాలు వెలిగించినాక ఆ దీపాలకి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేసి ఆ వెలిగించినటువంటి దీపపు స్తంభాలకి పూజలు చేయాలి. అంటే దీపారాధన కుందులకు పూజ చేయాలి, ప్రమిదలకు పూజ చేయాలి. ఆ ప్రమిదలకు పూజ ఎలా చేయాలండి అంటే, ఓం దీపలక్ష్మి నమో నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతూ పుష్పాలతో అక్షింతలతో పూజ చేయాలి. ఈ మంత్రం 21 సార్లు చదివి ఆ దీపారాధన కుందులకి కర్పూర హారతి ఇచ్చి ఏదైనా దీప పదార్థం నైవేద్యంగా పెట్టాలి. దీన్ని దీపస్తంభ పూజ అంటారు. ఆషాఢ అమావాస్య రోజు మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులకు పూజ చేయడం వలన సంవత్సరం పొడుగునా లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలానే ఆషాఢ అమావాస్య రోజు సాయంకాలం పూట ప్రత్యేకమైనటువంటి ప్రదేశాలలో దీపాలు వెలిగించాలి. మీ ఇంట్లో 8 మూలల్లో కూడా దీపం వెలిగించాలండి. తూర్పు, పడమర, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి ఇలా 8 మూలలా వెలిగిస్తే అష్టలక్ష్ములు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలా వీలు కాని పక్షంలో మీరు ఒక ప్రమిదను వెలిగించి ఆ ప్రమిదను చేతిలో పెట్టుకొని ఇంటిలో ఉన్న అన్ని గదుల్లో తిరగండి. అంటే దీప లక్ష్మి కాంతి ఇంటిలో ఉన్నటువంటి అన్ని గదుల్లో కూడా ప్రసరించేలా చూడాలండి. ఈ ప్రత్యేకమైన విధి విధానం కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున పాటించినట్లయితే ఆదాయం అనేది పెరుగుతుంది, వృధా ఖర్చు అనేది మనకి తగ్గుతుందండి. అలానే ఆషాఢ మాసం అంటేనే అమ్మవారికి ప్రియమైన మాసం కాబట్టి, ఉగ్రదేవతలకి ప్రీతిపాత్రమైనటువంటి మాసం కాబట్టి అందులోనూ ఆషాఢ అమావాస్య రోజు గ్రామ దేవతలను దర్శనం చేసుకుంటే చాలా మంచిది. పోలేరమ్మ, నాంచీరమ్మ మనకి గ్రామ దేవతలు ఉంటారు కదండి, అలాంటి దేవతల ఆలయాలకు వెళ్ళి పెరుగన్నం నైవేద్యం పెడితే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా కలిసి రావాలంటే గ్రామ దేవతలకి ఆషాఢ అమావాస్య రోజు కుంకుమ సమర్పించాలి. 1 కేజీ కుంకుమ కానీ అర కేజీ కుంకుమ కానీ సమర్పించాలి. అలానే నిమ్మకాయల దండ సమర్పిస్తే శత్రు బాధలు, దిష్టి దోషాలు తొలగిపోతాయి. లేదా గ్రామ దేవతల దగ్గర నిమ్మ దీపాలు వెలిగించిన శత్రు బాధలు, దిష్టి దోషాలు తొలగించుకుని సకల శుభాలను సిద్ధించుకోవచ్చు. ఆషాఢ అమావాస్య రోజు విధి విధానాలు పాటించండి, విశేషమైన ప్రయోజనాలు సిద్ధింప చేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుందో మనం తెలుసుకున్నాం కదండి ఈ వీడియోలో. మీకు కనుక ఈ వీడియోలో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching. Thank you so much.